హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే 24వ తారీఖు 8వ నెల 2025వ సంవత్సరం. టైం చూసుకున్నట్లయితే సాయంత్రం ఆదివారం 5 గంటలు అయితే అవుతుంది. ఈరోజు మనం ఒక కారును అయితే అమ్మటం అయితే జరిగింది మన Pvc Munna Vehicles అనే కార్ బజార్లో. ఈ కార్ని నేను, అనే మీ పేరు?
కృష్ణ రాజ్ కుమార్.
కృష్ణ రాజ్ కుమార్ గారికి అయితే అమ్మటం జరిగింది. సార్ వచ్చేసి హిందీ టీచర్ అనమాట. సత్తుపల్లి వాసులు, Telangana state, Khammam local, sorry Khammam district Sattupalli వాసులకైతే ఈ కార్ని అయితే కృష్ణ రాజ్ కుమార్ గారికి అయితే అమ్మటం జరిగిందండి. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే నిసాన్ Sunny XV అండి, టాప్ ఎండ్ వేరియంట్. రీడింగ్ చూసుకున్నట్లయితే 1,50,000 కిలోమీటర్ల దాకా అయితే తిరిగింది. సెకండ్ ఓనర్ కారు, 2 కీస్ అయితే ఉన్నాయి, ఇన్సూరెన్స్ అయితే ఉందండి. ఈ కార్ని రాజ్ కుమార్ గారికి నేను 2,50,000 రూపాయలకైతే అమ్మటం అయితే జరిగిందండి. కారుకు సంబంధించినటువంటి మన ఆర్సీ నేను సీసీ తీసి ఇవ్వాలా. ఇది వచ్చేసి ఒక 10 నుంచి 20 రోజుల మధ్యలో సీసీ తీసిస్తాను. హైదరాబాద్ రిజిస్ట్రేషన్ కారు కాబట్టి 10 నుంచి 20 రోజుల్లో సీసీ తీసి ఇవ్వటం అయితే జరిగింది. ఇక పేపర్స్ చూసుకున్నట్లయితే నేను వాట్సాప్ చేయటం అయితే జరిగింది. కారుకు సంబంధించినటువంటి కీని రాజ్ కుమార్ గారికి అయితే నేను హ్యాండ్ ఓవర్ చేయటం అయితే జరుగుతుందండి. ఆ సార్ వచ్చేసి టీచరు. ఒకసారి సార్ మాటలు అన్న, మీ పేరు?
నా పేరు కృష్ణరాజ్ కుమార్, నేను సత్పల్ నుంచి వచ్చాను. పీవీసీ మున్నా వెహికల్స్లో మంచి క్వాలిటీ వెహికల్స్ ఉన్నాయి. నేను ప్రమోట్ చేయడానికైతే రాలేదు, నాకు వెహికల్ చాలా బాగా నచ్చింది. దీంతోపాటు ఇంకా వేరే వెహికల్స్ కూడా నేను చూశాను. ప్రతి ఒక్క వెహికల్ కూడా ప్రాపర్ ఇన్స్పెక్షన్ జరిగిన తర్వాత వీళ్ళు ఇక్కడ పెడుతున్నారు. కస్టమర్ సాటిస్ఫాక్షన్ మాత్రం మస్ట్ అండ్ షుడ్గా ఉంటుంది ఇక్కడ. మీరు ఆ విషయంలో ఇబ్బంది పడాల్సిన అవసరం ఏం లేదు. Everybody can come and purchase the good vehicles through PVC Munna Vehicles.
A school అన్న మీరు?
నేను రికా బజార్ గవర్నమెంట్ హై స్కూల్ ఖమ్మం నుంచి చేస్తున్నాను. ఖమ్మం.
రోజు అప్ అండ్ డౌనా మీరు?
రోజు అప్ అండ్ డౌన్ చేస్తున్నాను. కాస్త అర్లీగా బయలుదేరితే బస్కి వస్తూ ఉంటాను, లేట్ అయితే కార్ తీసుకొస్తుంటాను.
Okay,
అలాంటి దాని గురించి ఈ వెహికల్ నేను ప్రిఫర్ చేసుకున్నాను. నాకు ఎక్కడ ఏ ఇబ్బంది కలిగించదని నాకు అనిపించింది. I got the best vehicle from PVC Munna Vehicles.
thank you, thank you so much అన్న. 2,50,000 రూపాయలకైతే కార్ని అయితే అమ్మటం జరిగింది. ఒకసారి సరౌండింగ్ తిప్పి చూపి, నార్మల్గా ఇట్లా చూపి, కారు చూపి నువ్వు చాలు సరిపోయింది. వాళ్ళ బాబుతో అయితే రావటం అయితే జరిగింది. ఏం కాదు, ఏం కాదు. టాప్ ఎండ్ వేరియంట్ అండి. 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి కారుకి, ఎలై వీల్స్ అయితే వస్తాయి. అలాగే టైర్స్ కూడా మంచిగానే ఉన్నాయి. ప్రస్తుతానికి టైర్స్ కూడా మార్పించుకోవాల్సిన అవసరం లేదు. ఇన్సూరెన్స్ కూడా అయితే ఉందండి. ఇది ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.